కాదు హీరో మీ మొత్తం మెదక్ కాన్స్టెన్షియల్ ఎవరు కూడా అంత ధైర్యంగా మాట్లాడాల నువ్వు మాట్లాడు నువ్వు ఎమ్మెల్యే మాట్లాడను మళ్ళీ మాట్లాడలేదు సార్ నువ్వు చేసేది తప్పు కానే కాదు మన నాయకుడిని మన బాపును మనం ఎవడన్నా మాట్లాడితే మాట వాడము అంతే కదా నువ్వు చేసింది తప్పు కాదు కాకపోతే నీకు జరిగింది తప్పు

కలిసిన స్థాయిలో రోడ్కైతే అది స్పందన కేసీఆర్ సార్ ఫోన్ చేసి ఫోన్ చేసి ఆ ధైర్యం చెప్పిన మొన్న మొన్న రాత్రి ఫోన్ చేసి పిల్లగాడికి కలువు ధైర్యం చెప్పు అని చెప్పాడు ఆయన చూసి ఆయన పట్టించుకుంటున్నాడు మనం పట్టించుకోకపోతే ఎట్లా ఎక్కడ చూడాలి గట్టి ఉండుతాం వినాట్ డోలింగ్ ఇంకో పది మంది వస్తుంది అన్న తగ్గి పెట్టాల్సి టెన్షన్ వాడకు థ్యాంక్ యూ